మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, తెలుగుదేశం పార్టీ అధినేత, జనసేన పార్టీ అధ్యక్షుడు వీళ్ళిద్దరి మధ్య సమన్వయం ఉంది, అండర్స్టాండింగ్ ఉంది. కానీ ఆ కింద ఆ కింద ఉన్న లీడర్షిప్, ఆ క్షేత్రస్థాయి వరకు ఉన్న క్యాడర్, టీడీపీ జనసేన మధ్య ఏమాత్రం కోఆర్డినేషన్ లేదు. సామాజిక వర్గాల పరంగా వాళ్లకు ప్రధానంగా మద్దతు ఇచ్చే వర్గాల మధ్య అదే పరిస్థితి, ఆ పార్టీ శ్రేణుల మధ్య కూడా అదే పరిస్థితి. చాలా చోట్ల కింద జనసేన వాళ్ళని టీడీపీ వాళ్ళు దేకను కూడా దేకరు. అండ్ అదే సమయంలో ఈ జనసేన వాళ్ళు ఓవర్ యాక్షన్, ఆ టీడీపీ వాళ్ళు వీళ్ళని తరిమి కొట్టడం, రకరకాలు అనుకోండి. ఒక్కో నియోజకవర్గంలో అంటే ఆ జనసేన ఉనికి ఉన్న చోట, టీడీపీ అయితే అన్ని నియోజకవర్గాల్లో ఉంటుంది, జనసేన కాసింత ఉనికి ఉన్న చోట యాడ ఉన్నా కూడా వీళ్ళిద్దరి మధ్య పంచాయతీ అయితే కొనసాగుతూ పోతూ ఉంది. మరీ ముఖ్యంగా పెడన లాంటి నియోజకవర్గాల్లో అయితే జనసేన జనసేన మధ్య అక్కడ వర్గాలు ఉన్నాయి, జనసేన టీడీపీ మధ్య కూడా అసలు పడట్లేదు. మొన్నటికి మనం చూసాం, జన పెడన నుంచి Janasena sorry T D P M L A Kagitha Krishnaprasad గారి ఎమ్మెల్యే గారి కారుకు అడ్డం పడి ఒక జనసేన నాయకుడు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయడం ఎంత పెద్ద లొల్లి అయిందో చూసాం. ఈ క్రమంలో పెడనకు సంబంధించినటువంటి జనసేన నాయకులు ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలు, వాళ్ళు ఏమాత్రం మనల్ని దేకకపోవడం మీద మీకు వచ్చి వివరిస్తాం, నిజాలు మీ దృష్టికి తీసుకొని వస్తాం, అపాయింట్మెంట్ ఇవ్వండి అని వాళ్ళ జనసేన అధ్యక్షుడిని, అదే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని వాళ్ళు అడుగుతూనే ఉన్నారు. మరి టీడీపీ మీద కంప్లైంట్ చేస్తానంటే ఆయన ఎందుకు అపాయింట్మెంట్ ఇస్తారు? తెలుగుదేశం పార్టీని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు జనసేన అధ్యక్షుడి మీద ఉంది కదా పాపం. ఈయనేమో దాన్ని కాపాడేది లేదు, కానీ ఈయన ఫీలింగ్ అది. అండ్ టీడీపీ మీద కంప్లైంట్ చేస్తా అంటే వాళ్ళ పార్టీ నాయకులు కాదు, ఎవరికైనా కనుక అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఇప్పటికిప్పుడు ఉండకపోవచ్చు. అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వట్లేదట. అందుకని చెప్పి పెడనకు చెందిన జనసేన పార్టీ నాయకులు తాజాగా ఏం చేశారు, ఆ నియోజకవర్గ జనసేన ప్రధాన కార్యదర్శి సంతోష్ అనే అతని ఆధ్వర్యంలో పెడనకు చెందిన జనసేన నాయకులు ఏం చేశారు, అమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. వెనకల ఫ్లెక్సీ కట్టారు, మా బాధలు మీకు చెప్పుకోవాలి, మీరు అపాయింట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి మేము కోరుకుంటూ ఈ అమరణ నిరాహార దీక్ష చేపట్టినాము అని. ఇది హైలైట్ ఉంది. ఏం చేస్తారు, అడిగి అడిగి పెట్టిండట. ఆయనేమో దేకట్లే, వీళ్ళ అధ్యక్షుడేమో అపాయింట్మెంట్ ఇస్తే ఇచ్చేకి వీళ్ళని దేకట్లే, వీళ్ళు భాగస్వామిగా వీళ్ళు పార్ట్నర్షిప్లో ఉన్న తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు వీళ్ళని దేకట్లే, వీళ్ళు దేకట్లే, అపాయింట్మెంట్ ఇచ్చేకి ఆయన దేకట్లే.
మనకి ఏం చేస్తారు? ఎర్ర కండువాలు అయితే చుట్టుకున్నారు. ఈ ఎర్ర కండువాలు మారినాయ్యా మీవి. ఇప్పుడు మీరు ఏమంటారు, కాషాయ కండువాలు చుట్టుకోవాలి. ఇప్పుడు మీ మీ అధ్యక్షుడు ఇప్పుడు డ్రెస్ మారింది, ఇంకా ఎర్ర వేట నుంచి ఉన్నాయి, పోయినా ఎర్ర సీజన్ అయిపోయింది, మళ్ళీ వస్తే మళ్ళీ చుడతారులే ఆయన. అప్పటి వరకు మీరు వేరే పచ్చదో కాషాయమో చుట్టండి. ఆ చుట్టిండ్రు వెనకల మంచిగా మాకు మంచిగా ఫ్లెక్స్ పెట్టుకున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వాలి, మీరు ఇవ్వనందుకు మేము దీక్ష చేస్తున్నాం, మీ మాట మా శిరోధార్యం, కానీ మీరైతే మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని. మరి ఆయన ఈ అమరణ నిరాహార దీక్ష చేస్తున్నందుకైనా వాళ్ళని పిలిచి అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళు చెప్పేటి వింటాడు, లేకపోతే ఇది పార్టీ క్రమశిక్షణ నియమావళి కింద వస్తుంది, సీజ్ దెమ్ అంటే సస్పెండ్ దెమ్ అంటారేమో మరి జనసేన పార్టీ నుండి, ఏమంటారో తెలియదు, చూడాలి, ఇంట్రెస్టింగ్. వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అపాయింట్మెంట్ కావాలని అమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆయన ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదంటే వీళ్ళు టీడీపీ అరాచకాల మీద కంప్లైంట్ చేస్తామని అడుగుతున్నందుకు. భలే ఉందా మీ రాజకీయం ఏందో, మీ పార్టీల మధ్య సఖ్యత ఏందో, నడిపించండి.